Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏడాది కూటమి పాలనలో నిత్య జగన్నామస్మరణ. మొన్న జూన్ నాలుగున కూటమి ఏడాది పాలన అంటూ అటు ప్రభుత్వం ఇటు విపక్ష వైసీపీ హడావిడి చేసింది. కానీ కేవలం పార్టీలో గెలిచిన రోజు మాత్రమే. అధికారికంగా ప్రభుత్వ పాలన చేపట్టింది మాత్రం జూన్ పన్నెండున. ఇప్పుడు అధికారికంగా చెప్పుకోవచ్చు ఏడాది పాలన ముగిసింది అంటూ. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం తమ సాధించిన ఘనతలుగా చెప్పుకుంటున్న ముఖ్యమైన అంశాలు: ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందని, అమరావతి పనులలో కదలిక వచ్చిందని, పోలవరం ప్రాజెక్టు కూడా ఒక దరికి చేరే సూచనలు కనిపిస్తున్నాయని, రాష్ట్రానికి ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వచ్చేస్తున్నాయని. ప్రభుత్వం చెబుతున్న స్థాయిలో కాకపోయినా ఈ ఏడాది కాలంలో ఒక మేర పనుల్లో కదలిక వచ్చిందనేది మాత్రం వాస్తవం. అలాగే సామాజిక పెన్షన్లను నాలుగు వేలకి పెంచడం, డిఎస్సి నిర్వహణ లాంటివి ప్రభుత్వం పట్ల ప్రజలలో సానుకూలత తెచ్చాయి. గత ఏడాది వచ్చిన విజయవాడ వరదల నిర్వహణ, కడప మహానాడు సక్సెస్ పార్టీలో జోష్ పెంచాయి. అయితే ఈ ఏడాది కాలంలో సూపర్ సిక్స్ హామీలలో మూడు సిలిండర్ల హామీ మాత్రమే కార్యరూపం దాల్చింది. మిగిలిన ఐదు హామీలను ఇంకా ప్రారంభించలేదు. ముఖ్యంగా తల్లికి వందనం, మహిళలకు ఫ్రీ బస్సు ఎప్పుడు ప్రారంభమవుతాయా అని జనం ఎదురు చూస్తున్నారు. వీటిని త్వరలోనే అమలు చేస్తామని ప్రభుత్వం చెబుతూ వస్తోంది. ఇవన్నీ ఎలా ఉన్నా ఒక్క విషయంలో మాత్రం టీడీపీ తన వైఖరి మార్చాల్సిందే. అదే జగన్ నామస్మరణ. ఏదైనా ఒక ప్రభుత్వం వద్దనుకుని మరొక పార్టీకి జనం ఎందుకు ఓటేస్తారంటే, ఒకటి ఆ ప్రభుత్వ పద్ధతి అన్నా నచ్చకపోయి ఉండాలి, లేదా మరొక పార్టీ ఇచ్చిన హామీలన్నా నచ్చి ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఆ రెండు జరిగాయి. అందుకనే కూటమికి ఆ స్థాయిలో మెజారిటీలు వచ్చాయి. ఈ ఏడాది కాలంగా అధికార పార్టీ ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామంటూనే మరోవైపు ప్రతిదానికి గత పాలన వైఫల్యం అంటూ ఆరోపిస్తూ వస్తున్నారు. కొంతవరకు దాంట్లో నిజమున్నా ఇకపై అది మాత్రం జనాలు ఒప్పుకోరు. సంక్షేమం పరంగా జగన్ చేపట్టిన పథకాల ఎఫెక్ట్ ఇంకా జనాల్లో ఉంది. అయినప్పటికీ గత ఐదేళ్లు జగన్ చేసిన తప్పునే ఇప్పుడు కూటమి చేస్తోంది. అప్పట్లో ప్రతిదానికి చంద్రబాబును, టీడీపీని విమర్శిస్తూ జగన్, ఆయన మంత్రులు గడిపేశారు. చివరికి అది చంద్రబాబుపై సానుభూతిని పెంచడానికి ఉపయోగపడింది తప్ప వైసీపీకి ఏమాత్రం లాభించలేదు. ప్రస్తుతం కూటమి కూడా అదే ధోరణిలో కనపడుతోంది. అమరావతి సహా అధిక శాతం జనాలలో అభివృద్ధి పరంగా జగన్ పాలనపై కొంత అసహనం ఇంకా ఉంది కాబట్టి ఈ ఏడాది కాలం సరిపోయింది. కానీ ఇకపై కూటమికి అది చెల్లదు. చంద్రబాబుకున్న బ్రాండ్ ఇమేజ్, కేంద్రంలో పవన్ కళ్యాణ్కు ఉన్న పలుకుబడి ప్రజలలో చాలా హోప్ని పెంచేశాయి. ఇకపై వాళ్ల చూపంతా పూర్తిగా డెవలప్మెంట్ మీద, ఎన్నికల హామీలపైన ఉంటుంది. ఎంతో కొంత స్థాయిలో వాటిని అందుకోవాల్సిన బాధ్యత కూటమిదే. ఏమాత్రం తేడా వచ్చినా ఏం జరుగుతుందనేది జగన్ ఓటమి రూపంలో కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. మంత్రుల దగ్గర నుంచి గ్రామస్థాయి లీడర్ వరకు జగన్పై విమర్శలు సంధిస్తూనే గడిపేయడం ఇకపై చెల్లదు. ఆ హనీమూన్ పీరియడ్ ముగిసిపోయింది. ఇకపై పూర్తిగా ప్రభుత్వం అభివృద్ధిపైన దృష్టి పెట్టాల్సిన తరుణం వచ్చేసింది. ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి తన పాలన కొనసాగించాల్సిన స్టేజ్లోకి ప్రభుత్వం ఎంటర్ అవుతోంది. మరి ఆ యాక్సెప్టెన్సీని కూటమి ఏ మేరకు అందుకుంటుందో చూడాలి.